ఐదవది యిర్మియా. యిర్మియా అంటే యెహోవా స్థాపించును అని అర్థం. యిర్మియా అందరి చేత తృణీకరించబడ్డారు. మీరు ఎప్పుడైనా మీ అమ్మతో తృణీకరించబడ్డారా? మీ నాన్నతో తృణీకరించబడ్డారా? ప్రియమైన బిడ్డలారా చూడండి, తృణీకారభరిత విశ్వాసము, తృణీకరింపబడిన విశ్వాసము యిర్మియాలో ఉంది. నంబర్ వన్, ప్రజల చేత తృణీకరించబడ్డారు. పన్నెండవ అధ్యాయము ఆరో వచనంలో చూడండి, పన్నెండు ఆరులో దేవుడు ఏమంటున్నాడు? నీ సహోదరులు సైతము నీ తండ్రి ఇంటి వారు సైతము నీ నీకు ద్రోహం చేదురు అని అంటున్నారు. ఒకటి, పొరుగు వాళ్ళందరూ కలిసి ఆయనను తృణీకరించారు, ఊళ్ళో నుండి ఎల్లగొట్టారు. రెండవది దేవుడు ఏమంటున్నాడు? నీ ఇంటి వాళ్ళు సైతము నిన్ను నిన్ను ప్రేమించడం లేదని చెప్తా ఉన్నారు. మూడవది చూడండి, ఇరవై అధ్యాయము రెండవ వచనం చూడండి, పెద్దల చేత ఆయన బొండ వేయబడ్డాడు, అనగా రెండు కాళ్ళు బొండ వేయబడ్డట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. యెహోవా మందిరమందున్న బొండలో ఆయన వేసినట్టుగా వ్రాయబడి ఉంది. ఇరవై అధ్యాయం పదో వచనం కూడా చూడండి, నాకు స్నేహితులు అలైన వారందరూ నేను పడిపోగా చూడవాలని కనిపెట్టి ఉన్నారు. గమనించారా? ఇరవై ఆరవ అధ్యాయము ఆ ఎనిమిదో వచనం బి భాగములో యాజకులు పెద్దలు అందరూ కలిసి ఆయనను తృణీకరించారు, ఆ దేవాలయంలో నుండి వెలగొట్టినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఆయన రాసిన దేవుని వాక్యం ఏదైతే ఉందో రాజుగారు చూసి కత్తి తీసుకొని రెండు పాయలుగా దాన్ని కోసి మంటలో వేసినట్టుగా బైబిల్లో ఉంది. ముప్పై ఎనిమిదవ అధ్యాయములో ఉంది. రాజుగారు కూడా ఆయనను తృణీకరించారు. రాజుగారు తృణీకరించితే అప్పుడు ప్రజలందరూ వచ్చి లేనిపోనివన్నీ ప్రజలకు నేర్పిస్తున్నారయ్యా, యిర్మియా చెడ్డవాడు, యిర్మియా ఏం చేద్దామంటే రాజుగారు అన్నారు, యిర్మియా మీ చేతుల్లో ఉన్నాడు, మీరు యిర్మియాను మీరు ఏమన్నా చేయండి, నేను అడ్డమేమి రాను అన్నారు. వాళ్ళు తీసుకెళ్ళి యిర్మియాను ఒక గోతులో పడేశారండి. ఆ గోతులో నీళ్లు లేవు, బురద మాత్రమే ఉంది. ఆ బురదలో ఇలా కూరుకొని పోతా ఉన్నాడు. ఎబెద్మెలెక్ అనే నీగ్రవాడు రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా, ప్రజలందరూ యిర్మియా మీద చాడీలు చెప్పారు, యిర్మియా చాలా మంచివాడు, చచ్చిపోతాడు, యిర్మియా గోతులో ఉన్నాడు, బురదలో ఉన్నాడు, కూరుకెళ్ళి చనిపోతాడేమో, కనుక రాజా దయచేసి మీరు ఏమన్నా చేయండి అని అంటే ఒక ముప్పై మందిని తీసుకొని ఆ నిగ్రవాడు ఈ పేలికలు ఉంటాయి కదా, చీర లాంటి పేలికలన్నీ ఇలా జత చేసి జత చేసి ఆ ముప్పై మంది లోపలికి వేశారు. ఆ పేలికలన్నీ కూడా, ఆ బట్ట పేలికలన్నీ లోపల వేశారు, ముడులు ముడులుగా వేశారు. యిర్మీయాతో అన్నారు, చంక కింద పెట్టుకోండి ఈ తాళ్ళు, మీరు చంక కింద పెట్టుకోండి, మేము పైకి లాగుతామన్నారు. అలాగని అందరు యిర్మీయాను పైకి లాగారు. లాగినప్పుడు యిర్మియా బ్రతికాడు. యిర్మియా యేసు ప్రభుల వారికి సాదృశ్యంగా ఉన్నాడు. అందరూ మనల్ని విసర్జించినప్పుడు మన విశ్వాసము ఎలా ఉంది?